ನೀರಜನಾಭವರಮಣಿಗೆ ಮಾರನ ಮಾತಿಗೆ ಕೋರಿದ ವರಗಳ ತೋರುವ ವರ ಮಾಲಕುಮಿಗೆ, ಮಂಗಳ ರೂಪಗೆ ಮಂಜುಳ ಭಾಷೆಗೆ ಜಗಂಗಳ ಮೂರು ಮಾತೆಗೆ, ರಂಗನ ಮಡದಿಗೆ ಸಂಗೀತ ಲೋಲಿಗೆ ಹಿಂಗಿದ ವರವ ಕೊಡುವಕಿಗೆ, ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವರಮಣಿಗೆ, ಎಂಟು ರೂಪದಿ ಜಗವ ಪಾಲಿಪ ಮಾತೆಗೆ ನಂಬಿದ ಭಕುತರ ಸಲೋಳಿಗೆ, ಮಂಗಳ ಮಹಾವಿಷ್ಣು ಮಡದಿಗೆ ಈಗಲಿ ಎತ್ತಿರೆ ಆರತಿ ಲಕುಮಿಗೆ, ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವರಮಣಿಗೆ, ಧನಧಾನ್ಯ ಸಂತಾನ ದೈಸಿರಿಯ ಸತತ ಕೊಡುವ ಶುಭದಾಯನಿಗೆ, ಹರಿಯ ಎದೆಯಲಿ ನೆಲಸಿ ಪರಮ ಕರುಣೆಯ ತೋರಿ ಸಿರಿಯ ನೀಡುವ ಬ್ರಹ್ಮ ಜನನಿಗೆ, ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವರಮಣಿಗೆ, ಶ್ರೀಪೀಠವಾಸಿಗೆ ಶ್ರೀ ಮಹಾಮಾಯಿಗೆ ಶಂಖ ಚಕ್ರವ ಧರಿಸಿದ ಲಕುಮಿಗೆ, ಕಮಲವಾಸಿನಿಗೆ ಕಮಲ ಕೋಮಲಿಗೆ ಮಂಗಳವರ ಮಾಲಕುಮಿಗೆ, ಪದ್ಮನಾಭನ ರಮಣಿ ಪದ್ಮಕೋಶದಿ ನೆಲಸಿ ಪದ್ಮವಾಸಿಯಾಗಿ ಸಲಹುವಳೆ ಪದ್ಮನೇತ್ರೆಯಾಗಿ ಹೃತ್ಪದ್ಮದಲ್ಲಿ ನಿಂತು ಪದ್ಮಪ್ರಿಯಳೆ ಪಾಹಿ ಪದ್ಮಾಕ್ಷಿ. ಅಷ್ಟಲಕ್ಷ್ಮಿ ರೂಪದಿಂದಲೇ ಕಷ್ಟವ ಇಂತಿಷ್ಟು ಇರದ ಕಳೆಯೋಳೆ, ಅಷ್ಟೈಶ್ವರ್ಯವ ನೀಡಿ ಶ್ರೀಕೃಷ್ಣ ಭಕ್ತಿಯ ಕೊಟ್ಟು ಇಷ್ಟಾರ್ಥ ನೀಡಮ್ಮ ಮಹಾಲಕ್ಷ್ಮಿ. ಆರತಿ ಎತ್ತಿರೆ ವರಮಹಾಲಕ್ಷ್ಮಿಗೆ ಶುಕ್ರವಾರ ಸಂಜೆ ಶ್ರೀದೇವಿಗೆ, ಎಡಬಲದಲ್ಲಿ ನಿಂತ ಗಜಗಳ ಅಭಿಷೇಕ ಸೇವೆಯ ಪಡೆಯುವ ರಮಾದೇವಿಗೆ, ಶುಕ್ರವಾರದ ಸಂಜೆ ಆರತಿ ಎತ್ತಿರೆ ಸೌಭಾಗ್ಯ ನೀಡುವ ಮಾತಾಯಿಗೆ, ಪದ್ಮ ಸುಗಂಧಿಗೆ ಪದ್ಮನಯನಿಗೆ ಪದ್ಮನೇತ್ರೆಯಾಗಿ ಬಾನಾಂತ ಮನಗಳು ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾ ಭವರಮಣಿಗೆ.
బ్రహ్మజనని అంటే ఎవరు? బ్రహ్మకు తల్లి. ఆమె వచ్చి సరస్వతీదేవితో పాటు వచ్చి మాకు మంచిగా ఆలోచన ఆత్రత ఏదైనా ఉంటే తీసేసి మమ్మల్ని బాగా కాపాడుకోమని చెప్తుంది. తర్వాత శుక్రవారము పూజ చేస్తున్నాము. శంఖచక్రాలు ధరించి, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని, ఒంటి నిండా ఆభరణాలు ధరించి అందంగా తయారయ్యి మమ్మల్ని అందరి దీవిస్తూ రెండు చేతులతో కమలాలు పట్టుకొని కమలంలో నిలుచుకొని, తర్వాత రెండు ఏనుగులు అంటే శ్వేత ఏనుగులు నీకు అభిషేకం చేస్తుంటే నవ్వుతూ దాన్ని ఆనందిస్తున్నప్పుడు ఆ యొక్క చిరునవ్వు జల్లులు మా మీద పడాలని కోరుతూ నిన్ను ఆహ్వానిస్తున్నామమ్మా. తర్వాత నీవెవరు అంటే పద్మనాభుడు ఉన్నాడు కదా, ఆమెకు ప్రియమైన పత్ని నీవు. తర్వాత ఎక్కడున్నావు అంటే పద్మంలో వెలిసి ఉన్నావు. నీ కళ్ళు ఎట్లున్నాయంటే సాక్షాత్ కమలాల్లాగా ఉన్నాయి. నీవు ఎక్కడున్నావంటే నా హృదయంలో కూర్చొని ఉన్నావు. నిన్ను నేను ఈ రోజు నా హృదయంలో నిలుచుకొని పెట్టుకున్నాను. అందుకనే నీవు ఎంత పద్మము అంటే తామర పూలకు నీకు ఎంత సన్నిహిత సంబంధం ఉందో మా హృదయంలో ఉన్న పద్మంలో కూడా నీవు చక్కగా మఠం వేసుకుని కూర్చొని మమ్మల్ని కాపాడుతూ నా కుటుంబానికి నేను సంరక్షణగా ఉండేటట్టు దీవించు తల్లి. అష్టలక్ష్ములు నడుచుకుంటూ మా ఇంటికి రావాలి. వాళ్ళందరూ వచ్చి మా ఇంట్లో ఏదైనా కష్టం అనేది ఉంటే దాన్నంతా తీసేయాలి. తర్వాత అన్ని రకాల ఎనిమిది రకాల మనకు వైభోగాలు ఇచ్చి మా పిల్లలను ఎన్ని అంటే తరతరాలుగా నూరు తరాలుగా వాళ్ళను శ్రీకృష్ణుడి యొక్క భక్తిలో ఉండేటట్టు నీ ఇద్దరిని మేము కొలుస్తున్నట్టు మా శక్తి సామర్థ్యాలతో నిన్ను పూజ చేస్తున్నట్టు మమ్మల్ని చూసుకోమ్మా. ఆ తర్వాత శుక్రవారము నీవు ఏ ఇంటికైతే నడుస్తూ పోతావో ఆ ఇంటిలో తొంగి చూస్తావో నీవు తప్పనిసరిగా ఆ ఇంటిలో దీపాన్ని చూసి లోపలికి వెళ్ళి వాళ్ళని దీవించి వాళ్లకు ఇంటి నిండా ధనధాన్యాలు సంపత్తి ఇచ్చి వాళ్ళ సంతానానికి వెయ్యేళ్ళ ఆయుష్ ఇచ్చి వాళ్ళ వంశాభివృద్ధి చేసి కీర్తి ప్రతిష్టలతో వాడు ఉద్ధారం అవ్వాలనేసి నీవు చూడాలమ్మా. శ్రీపీఠవాసం నీవు ఎంత మంచి పీఠంలో అంటే బంగారు పీఠంలో కూర్చున్నావు. మామూలుగా నీవు చాలా అందగత్తెవు. నీ అందాన్ని ఎవ్వరు కూడా వర్ణించలేరు. అంత అందంగా ఈరోజు వరలక్ష్మి పూజ రోజు చాలా ముద్దుగా వచ్చి కూర్చున్నావు. ఆ తర్వాత మమ్మల్ని అందరూ నీలాగా కమల కోమలి, నీవు పాదాలు అవన్నీ ఎట్లున్నాయంటే మెత్తగా శుద్ధి మెత్తగా ఉన్నాయి నీ పాదాలు. మా చేతులు మేము పెడతాము.
ఆ చేతుల మీద నడుచుకుంటూ అమ్మా అనేసి మనమందరూ ఆమెను పిలుస్తున్నాం అన్నమాట. మా చేతుల మీద నీ పాదాలు నీకు నొప్పి కాకుండా మమ్మల్ని దీవించడానికి వస్తున్నావు కాబట్టి నీ అతి శుతిమెత్తని పాదాలు పద్మముల్లాగా ఉన్నాయి. మా చేతులే పద్మాలనుకో, మా అరిచేతుల్లో నీ కాళ్ళు పెట్టి మమ్మల్ని దీవించు వరమహాలక్ష్మి. ఎంత బాగుంది పాట. అందుకని మీకు అందరికీ ఈరోజు అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం జరుగుతుంది.